హాయ్ అందరికీ నమస్కారం, welcome back to my channel. నేను ఈరోజు మీ అందరికీ చికెన్ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అందరూ చేసేదే, పెద్ద తేడా ఏం లేదు, కానీ చిన్న చిన్న మార్పులు. ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ చూడండి. వచ్చేసి చికెన్ని నేను ముందుగానే ఇట్లా పసుపు, ఉప్పు, కారం వేసేసి కలిపి పెట్టేశాను. ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వాడకూడదు, కూర తీయగా ఉంటుంది. ఓకే, నానబెట్టిన జీడిపప్పు, పెరుగు, ధనియాలు, చెక్క లవంగ, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో, ఇంకా ఉన్నాయి కొన్ని, అది లాస్ట్లో మనం యాడ్ చేయాలి. ఓకే, అన్నీ చూసారు కదా, ప్రాసెస్ ఏంటో నెక్స్ట్ చూద్దాం. ఓకే, చికెన్లో వేసే పదార్థాలన్నీ చూసాం కదా. ఒక్క 5 మినిట్స్లో ఇవన్నీ మిక్సీ పట్టేసి ప్రాసెస్ చూసేద్దాం. ఓకే, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి మనం మిక్సీ పట్టేద్దాం. ఓకే, మిక్సీ పట్టేద్దాం. ఓకే, మిక్సీ పట్టేసుకున్నాం. అల్లం వెల్లుల్లి, కొబ్బరి అండ్ చెక్క, లవంగ, ధనియాలు ఇలా నేను పౌడర్ చేసుకున్నాను. ఇంకా ప్రాసెస్ చేసేద్దాం. ఓకే, చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మేమైతే ఆయిల్ ఎక్కువ వేస్తాము, కొంచెం ఒక 1 స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఓకే, ఆనియన్స్, మిర్చి వేసేసుకుందాం. ఓకే, కొంచెం ఆనియన్స్ దోరగా వేగిన తర్వాత మనం మసాలా వేసేసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా దోరగా వేగిపోయాయి. ఇప్పుడు మనం వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ముందుగానే నేను కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇట్లా నానబెట్టాను అనమాట. అప్పుడు కొంచెం ముక్క బాగా స్పైసీగా ఉంటుంది. దగ్గర దగ్గర నేను ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నానబెట్టేశాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బాగుంటుంది. ఓకే, మసాలా అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ కూడా వేసేద్దాం.
ఓకే, ఈ చికెన్లో వాటర్ అంతా పైకి వచ్చే వరకు, ఇంకిపోయే వరకు మనం కొంచెం ఒక 15 మినిట్స్ బాయిల్ చేసేద్దాం. ఓకే, 15 మినిట్స్ తర్వాత బాయిల్ అయి ఉంటుంది, ఒకసారి చూద్దాం. చక్కగా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు దీనిలో కొంచెం మనం కరివేపాకు, ఒక్క టమోటానేనండి, లేకపోతే కూర పులుపు వస్తుంది. ఈ టమోటా కూడా వేసి ఒక్క 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఓకే, ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేద్దాం. ఈలోపు టమోటా చక్కగా మెత్తగా బాయిల్ అయిపోతుంది. టమోటా మగ్గిపోయి ఉంటుంది. నెక్స్ట్ కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. దీన్ని బట్టే మనకి చికెన్ టేస్ట్ వస్తుంది. ఒక్క స్పూన్ చాలండి, ఎందుకంటే మనం ఫస్ట్ చికెన్ని నానబెట్టినప్పుడు వేసుకున్నాం కదా, మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఇది వచ్చేసి మనం ఇందాక జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా, అది కూడా చక్కగా మిక్సీ పట్టేసాం. ఒక్క గంట పెరుగు, ఎక్కువ అవసరం లేదండి. ఈ చికెన్లో వాటర్ సరిపోతుంది. కొంచెం గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే మనం ఫస్ట్లో వేసుకున్నాం, కొంచెం చూసి వేసుకోవాలి సాల్ట్. అండ్ నేనైతే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటున్నాను, కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఓకే, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం కుక్ చేయాలి. ఆల్మోస్ట్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మనం చివరిలో చెక్క లవంగ ధనియాల పొడి ఉంది కదా, పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం వేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేద్దాం. ఒక 2-3 మినిట్స్ కుక్ అయిపోతే ఆల్మోస్ట్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. Please subscribe our channel. Thank you so much. మీకైతే వంట నచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలా కష్టపడి చేశాను. ఓకే, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను నేను. మీ అందరూ కూడా నేను చేసిన పద్ధతిలోనే చేసి ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా కుదిరిందా లేదా కూర అనేది నాకు చెప్పండి.